నా నిమిత్తము లూకాసువార్త పద్నాలుగు అధ్యాయం ఇరవై ఆరు నుంచి ఇరవై ఏడు వచనాల్లో యేసుస్వామి అన్నాడు, అన్నదమ్ముల కంటే, అక్క చెల్లెళ్ళ కంటే, తల్లిదండ్రుల కంటే, అన్నిటికంటే నన్ను ఎక్కువగా ప్రేమించకపోతే నాకు పాత్రుడు కాదు. యేసుక్రీస్తు డిమాండ్ చేస్తున్నాడు. అలాగ వద్దు అని ఎలిజబెత్లా కేకలేస్తాము, లేకపోతే అందరూ వెళ్తున్నారు కదా ఈ దారిలో, ఎవరేమనుకుంటారో, ఇంకోటి అనుకుంటారో, అంకోటి అనుకుంటారో అనుకుంటే మనుషుల కోసమే బ్రతుకుతాం. ఎంతకాలం మనుషుల కోసం బ్రతుకుతాం చెప్పండి? ఎంతకాలం బ్రతుకుతాం మనుషుల కోసం? ఎంతకాలం మనుషుల కోసం బ్రతుకుతాం? మనుషులు మనకి ఏం చేయగలరు? మహా అయితే నీకు టైటిల్ ఇస్తారు, గొడ్రాలన్నా ఇస్తారు, లేకపోతే అయ్య బాబోయ్ ఇవి భాగ్యవతి అని ఇస్తారు. వాళ్ళు ఇచ్చే టైటిల్ మంచిదో చెడ్డదో ఏం చేసుకుంటాం చెప్పండి? అదేం కూడటదో. ప్రభు కొరకు నిలబడడం నేర్చుకుందాం. ప్రభు కొరకు సాహసోపేతమైన జీవితాన్ని జీవించడానికి నేర్చుకుందాం. అట్టి కృప ప్రభు మనకు అనుగ్రహించ.